ప్రత్యేకంగా రైతులందరి తరఫున సీనన్నకు మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం.
నేను తుమ్మల నాగేశ్వర మేము కలిసి మన జిల్లాకు సంబంధించిన రివ్యూలు ఉన్నాం. అనుకోని రైతుల తరఫున ముఖ్యమంత్రి రెడ్డి వీళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి కరీంనగర్లో ఉన్న సీసీఐ మనం ఎత్తేస్తారు, వేలాడ కట్టాల్సి ఏంటిదంటే దానివల్ల నష్టమేంది లాభం ఏంటంటే మన ప్రాంతంలో ఏమో రాగడి భూములలో రైతులు పండిస్తున్న పత్తి స్ట్రేబుల్ ఎక్కువ ఉంటుంది, సంగారెడ్డి దగ్గర పండించే రైతులకు సంబంధించిన స్టేబుల్ తక్కువ ఉంటుంది.
స్టేపుల్ తక్కువ ఉంటుంది.
దీనివల్ల పాయింట్ వన్ ఏదో స్టేబుల్లో తేడా రావడం వల్ల మనం సంగారెడ్డికి అటాచ్ అయితే క్వింటాలకు ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు నష్టపోతామని చెప్పారు.
వంద రూపాయలు
చెప్పిన తర్వాత వెంటనే తుమ్మల నాగేశ్వర చెప్పాను, బాబు గారు వెంటనే మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ నన్ను ఇన్విటేషన్ చేసి ఇచ్చిండు.
సీఎండి గారు సీఎండి గారికి
నీ లోపల అందలేను, మీరు గోపన్ చెప్పిండట మీటింగ్ లో.
అవును, అదే చెప్పారు సార్, కంపల్సరీగా చేంజ్ చేయాలా.
ఏమని చెప్పిండు మీటింగ్ లో?
మా సీఎండి గారికి రికమెండ్ చేశారు. ఎమ్మెల్యే ఆయన ఆటోమేటిక్
మీరు లెటర్ పెడతానే దాని గురించి
వారిని లెటర్ పెట్టినా వారు మీటింగ్ కూడా చెప్పినట్టు ఆది శ్రీనివాస్ గారు స్పెషల్ చెప్పిండు కాబట్టి ఉంచండి అని. దానివల్ల ఏమైంది, రైతులు మనకు బెనిఫిట్ అయింది అన్నట్టు, బాగా బెనిఫిట్ అయింది.
డెఫినెట్లీ సార్, ఎందుకంటే Sangareddy side sir major crop అంటే నారాయణ ఖేడ్.
అవును
అవును,
నారాయణ ఖేడ్ అంటే కర్ణాటక మహారాష్ట్ర బార్డర్. అక్కడ ఉన్న సాయిల్ లో మాక్సిమం సెవెన్ పాయింట్ టూ వరకు స్టేపుల్ లెంత్ వస్తుంది.
అవును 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 క్వాలిటీ
మనకి బెటర్ క్వాలిటీ, అక్కడితో మిక్స్ చేస్తే మనకి లాసే కదా సార్,
లాస్ అవుతుంది.
అదే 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 మేడం.
టోటల్ లాస్
దాంతోనే రైతుకు క్వింటల్కు వంద రూపాయలు తేడా మేడం. అప్రాక్సిమేట్ ఒక మూడు నాలుగు కోట్ల వరకు రైతులకు లాభం
డిఫరెన్స్ పడుతుంది.
ఆ రోజు ఎమ్మెల్యే గారు
జరుగుతుంది, డిఫరెంట్ పడుతుంది.
డిఫరెంట్.
తీసుకోకపోతే ఇది ఇది పరిస్థితి అవుతుంది.
అది అదేమో అది అది మాట్లాడదాం, అది అది మాట్లాడదాం. అదేమో ఇప్పుడు ఇది మక్కలది కూడా అంతే ఉంది, మాట్లాడతాం మాట్లాడతాం మాట్లాడతాం.
మనం పన్నెండు ఇచ్చాం మేడం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్. అయితే అది సెవెన్కి చేసేది అంతే
అంటే ఇప్పుడు దేశం మొత్తం ఇది నడుతుందా, మన తెలంగాణ కాదు
దేశం మొత్తం సార్, అక్కడ అన్ని ప్రొటెస్ట్
తెలంగాణ
దేశం మొత్తంలో.
జరుగుతుంది అక్కడ.
ఓవరాల్గా యావరేజ్
కానీ లెటర్ పెడదామే, ఇది ఓవరాల్ కంట్రీ ఉంది.
ఐదు ఎకరాలు
జరుగు
కొంచెం బ్యాక్ జరగండి, అటు సైడ్ వెళ్ళండి సార్, సైడ్ సార్ సైడ్ వెళ్ళండి, ఇంకొంచెం బ్యాక్ జరగండి.
ఇంకా పంపించాను.
చెప్పు బాబు, ఎంత?
Fourteen point fourteen five
నాలుగు మూడు చూడు
మనం ఎయిట్ టు ట్వెల్వ్ సార్, మూడు చోట్ల చూసి యావరేజ్ చేద్దాం.
ఇంకోటి ఇది ఇక్కడ ఫిఫ్టీన్ వచ్చింది, మధ్యలో చూడు మళ్ళీ
మేడం, జరగండి, వెనకాల జరగరు కొంచెం.
మార్కెట్ కమిటీ ఉంది, వేములవాడ మార్కెట్ కమిటీ. ఏడీ గారు గుట్టండి.